రాజులు రాణులు కేవలం శరీరానికి సరిపోయే వస్త్రం మాత్రమే ధరించరు. చాలా విడిది అయిన వస్త్రం వారి వెనుక జారుతూ ఉండడం రాజపద్ధతి. కనక విశాల చేల అనగా బంగారు వస్త్రం ధరించిన శ్రీరామ అని కవి చక్కని సంబోధనతో పద్యాన్ని ప్రారంభించాడు.
Audio Jungle.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం పదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. కనక విశాల చేల భవకానన శాత కుఠారధార సజ్జన పరిపాలశీల దివిజస్తుత సద్గుణకాండ కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘన సార సారయశ దాశరథి కరుణాపయోనిధి. విస్తృతమైన జలతారు వస్త్రమును కట్టి వాడైన గొడ్డలి చేత అడవిని నరుకునట్లుగా జన్మబంధాలను సంసార బంధాలను నాశము చేసి సత్పురుషులను మంచి నడవడిక గలవారిని పరిపాలించేవాడవు. దేవతల చేత పొగడబడిన మంచి గుణములు కలిగిన వాడవు. అస్త్రవిద్య చేత పరాక్రమ పద్ధతిని నేర్పు కలిగిన వాడవు. శరత్కాలమందలి మేఘము వలెను, మల్లెపూల వలెను, మంచి గంధము వలెను, పచ్చ కర్పూరము వలెను శ్రేష్టమైన తెల్లని స్వచ్ఛమైన కీర్తి కలిగిన వాడవు, దయాసముద్రుడవు అయిన దశరథరామ, నీకు నమస్కారం. రేపు పదకొండవ పద్యంతో మీ ముందుకు వస్తాను.